ఇదంతా ఒకటే ఉందా?
అంతా ఒకటే కదా, ఈ రెండు వస్తాయి అంతే, సింగిలే.
ఒరే నేను విడివిడిగా ఉన్నాయి అనుకుంటున్నారు ఇట్లా.
విడివిడిగా ఏది అది.
ఫైనల్ గా మన టెంట్ అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
భలే ఉంది ఫ్రెండ్స్, నిజంగా. లోపల రండి. ఇంకో టైం అయితే ఏడు యాభై. ఆ ఇందాక ఒక రెండు పాములు కనిపించాయి, అందుకని టెంట్ వేరే దగ్గర వేసాం.
మళ్ళీ ఇప్పుడే కూడా ఒకటి వచ్చింది.
మళ్ళీ ఇంకో కట్టిడి పాము వచ్చింది. మన వాళ్ళు అయితే భయపడి అక్కడి నుంచి టెంట్ అయితే ఇక్కడ తెచ్చేసారు.
Hi friends, welcome to Gifts of the Nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.
చాలా రోజుల నుంచి క్యాంపింగ్ చేయండి క్యాంపింగ్ చేయండి మీ మామిడి తోటలో క్యాంపింగ్ చేయండి అని అడుగుతా ఉన్నారు.
చాలా రోజుల నుంచి
మేమైతే చేయలేకపోయినాము. ఫస్ట్ టైం ఇప్పుడు మీరు తమ్నేల్ చూసుంటారు. ఇప్పుడైతే మనం క్యాంపింగ్ చేయబోతున్నాం ఫస్ట్ టైము. మన దగ్గర అయితే క్యాంపింగ్ సామాన్లు ఏం లేవు. దానికి లైటింగ్ కావాలా, ప్లస్ ఇలాగ క్యాంపింగ్ అది ఉంటుంది కదా టెంట్, అలాంటివన్నీ కావాలా. మన దగ్గర అయితే లేవు. అందుకని మన సిద్ధు బ్రోని అయితే పిలిచాం. ఇగో డిటిఎస్ సిద్ధు తెలుసు కదా మీ అందరికీ, ఆల్రెడీ రైడరు.
హాయ్
ఈయన రైడింగ్ కాబట్టి ఈయన వేరే వేరే దగ్గరలో పోతూ ఉంటాడు. లడాక్ కూడా పోయేసి వచ్చాడు. ఆయన దగ్గర అయితే ఈ సామాన్లు అన్నీ మొత్తం అన్నీ ఉంటాయి. అందుకని బ్రోని అయితే పిలిచాము మన మామిడి తోటలకి, రా బ్రో క్యాంపింగ్ చేద్దాము, మా దగ్గర ఈ లేవు అని చెప్పి. ఇప్పుడైతే వచ్చాడు. మనం ఫస్ట్ టైం అయితే క్యాంపింగ్ చేయబోతున్నాం. ఎలా ఉంటుందో చూడాలా. మీకు ఇలాంటి క్యాంపింగ్ వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, అందరూ కావాలని. అలాగే ఈ వీడియోకి ఒక పదివేల లైకులు కానీ వచ్చాయంటే ఖచ్చితంగా మేము కూడా ఈ ఏందంటారు క్యాంపింగ్ టెంట్లా, ఈ టెంట్ దీనికి కావాల్సిన సామాగ్రి అంతా మేము కూడా కొనుక్కుంటాము.
టెన్స్
ఫస్ట్ టైం ఇది ట్రైల్ లాగా వీడియో చేస్తున్నాం. మన వాళ్ళకి నచ్చుతుందో నచ్చదని మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వెళ్ళి మన సిద్ధు బ్రో విజయ్ అయితే, విజయ్ కూడా రాదు, సిద్ధు బ్రో వేస్తాడు, విజయ్ హెల్ప్ చేస్తాడు. ఇప్పుడైతే టెంట్ వేసేసుకుందాం. వచ్చిండే ఆడ ప్లేస్ వాటంగా ఉంటుంది చూడు, నీకైతే అలవాటు కాబట్టి తెలుసు కాబట్టి ఆడేసుకుందాం ప్లేస్.
బ్రో, ఎత్తుపల్లు లేని ఏరియా చూసి వేసేసుకుందాం బ్రో మనం.
ఏమేమి ఉన్నాయి తీ బ్రో, మన వాళ్ళు చూపిద్దాం. క్యాంపింగ్కి ఏమేం కావాలి ఫస్ట్.
క్యాంపింగ్కి మెయిన్ అసలు ఈ స్టిక్సే బ్రో, నీ చేతిలో నీ చాలా వాల్యూ అనమాట. అసలు అంతా ఒకటే కదా, ఈ రెండు వస్తాయి అంతే, సింగిలే.
ఓ ఇదంతా ఒకటే ఉందా? ఒరే నేను విడివిడిగా ఉన్నాయి అనుకుంటున్నారు ఇట్లా.
విడివిడిగా ఏది అది కలిపితే చాలా పొడుగు వస్తుంది. ఒకటొకటి లింక్ చేసుకుంటే maybe six to seven six కలుపుకోవాలి.
ఇదేంది? ఓహో అయ్యో ఇట్టు కలిపియాలి వీటిని. నేను ఈ విడివిడిగా అనుకుంటున్నా, నేను విడివిడిగా పుల్లలు తెచ్చాడు ఏందబ్బాయి నా బొమ్మరీలు కట్టేటట్లు.
అవును, కలిపేయాలి, ఒకసారి స్టిక్ వచ్చేస్తా. ఆహా, కలిపేయాలి.
ఏంద్రా ఇతను చిన్న చిన్న కరపలు తెచ్చినాడు.
తీ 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 ఏమేమి ఉన్నాయి తీ. ఫస్ట్ అయితే స్టిక్స్.
స్టిక్స్ మెయిన్ ఇదే బ్రో మనది క్యాంపింగ్ టెంట్. మామూలుగా లెక్క ప్రకారం ఇది ఒక పెద్ద బ్యాగ్ వస్తుంది బ్రో. ఇది ఆ బ్యాగ్ నాకు రైడింగ్లో చినిగిపోయింది, అందువల్ల నేను మడత పెట్టి నీట్గా పెట్టుకో ఉంటా.
అవును, ఇది ఎట్టుందంటే మన మామూలు మీద పట్టలు వేసుకుంటాం కదా, ఆ మాదిరిగా ఉంది. రెయిన్ ప్రూఫా?
Rain proof.
Rain ప్రూఫే.
ఓ ఏమో మంచి వాన్లో కూడా కాపాడింది నన్ను ఇది.
తీయే తీర్చా?
తీసేసి ఒకేసారి స్థలంకి వెళ్ళి ఓపెన్ చేయమా?
ఓ ఇది భలే ఉన్నది, ఇది రంగులు రంగులుగా బాగున్నది. సరే బ్రో, ఇవ్వండి ఫ్రెండ్స్ చూడండి ఎట్టుందో.
ఇది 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 ఎట్టు కాదు బ్రో. ఇంకోటి ఇది మనకు వచ్చేటప్పుడు సింగిల్, ఇది నేను కొన్నప్పుడేమో థౌజండ్ బ్రో, ఇప్పుడేమో two thousand eight thousand three thousand దాకా ఉంది.
ఇది ఎంత పడ్డదా? ఎంత పడ్డదా? ఇలాంటివన్నా పది కొని పెట్టావా నువ్వు? మాకేమన్నా తక్కువ రేటు వెయ్యి రూపాయలకి ఇస్తావని అడిగా.
అబ్బా లేదు, ఇంకోటి ఏంటంటే ఇది నేను కొన్నప్పుడు సింగిల్ స్ట్రెచ్చే, ఇది మళ్ళీ స్ట్రెచ్చింగ్ చేయించాను నేను,
బ్రో దీన్ని లోపల పోవడానికి ఏడా,
ఓకే
దానికి ఒక త్రీ హండ్రెడ్ అయింది నాకు స్ట్రెచ్చింగ్.
ఓకే ఓకే ఇంకేసేద్దాం అయితే.
ఏం బ్రో వేసేద్దాం రా బ్రో.
లోపల పోవడానికి ఎట పోవాలా
ఇచ్చే బ్రో, నీకెందుకు రాజు ద్వారం లాగా ఓపెన్ చేయిస్తుంది, నీకు తీసుకోపోతా.
చూపిస్తాడు బోరా.
బా?
ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే ఫస్ట్ టైం అయితే వేస్తా ఉన్నారు క్యాంపింగ్ తోటలో అయితే. వాన రాకుండా దేవుణ్ణి అయితే కోరుకుందాం. రాత్రికి మొబ్బేమో ఒకరంతా నల్లగానే ఉండదు. అడుగు.
సెట్ చేసినట్టు
నేను నిజంగా ఈ కర్రలు ఏమనుకున్నానంటే ఇవి వేరే విడివిడిగా ఉన్నాయేమో అనుకున్నా రాడ్లు, కాకపోతే అన్నీ అటాచ్ అయి ఉన్నాయి.
ఓ అంతేనా?
నేను నీకు సెట్ చేస్తాను. ఆడు నువ్వు కార్నరు ఇలాంటి ప్లాస్టిక్ ఒకటి ఉంటుంది,
ఉంది.
ఆ ప్లాస్టిక్ దల్లా ఆడుంది దాని నీకు వస్తుంది కర్ర వస్తుంది, నిదానంగా లాక్కో, అంటే తెగిపోద్ది.
అవును బ్రో, ఇది ఇప్పుడు ఇప్పుడంటే నేను సపోర్ట్ ఉన్నా నీకు. నువ్వు రైడింగ్కి వెళ్ళినప్పుడు ఎలా చేసేవాడు? ఒక్కడు వేసేసుకో వేసేసుకోవచ్చు ఒక్కడవే.
ఒంటరిగా వేసుకుంటావు, ఒక్కడిని వేసుకో. One man one man show అనమాట. వీటిల్లో ఏడు నిమిషాల్లో వేసుకుంటాను నేను.
అబ్బా
కాకపోతే ఇప్పుడు
అలవాటు తప్పిందా
మీకు నేర్పించినట్టు ఉంటుంది. దానిలో ఒకటి హోల్ పెట్టేసి గుచ్చేసి దానిలో గుచ్చి
ఒక దాంట్లోనా? మనం అయితే రెడీ చేస్తున్నాం. ఇంకా రెండు నిమిషాల్లో మన టెంట్ అయితే రెడీ అయిపోద్ది. ఏం బ్రో రెడీనా?
అది దీన్ని ఇక్కడ కడితే సరిపోద్ది. ఇది కట్టే బ్రో.
ఓకేనా
చెప్పాను కదా బ్రో నీకు, రాజ రాజ మద రాజమహల్ ఎంట్రీ ఉన్నట్టు ఉంటుందని. ఇక్కడ జిప్ ఉంటుంది, రెడీ అయిపోయింది.
బ్రో? అంతే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్నదిగా ఉంది కదా బ్రో.
లోపల కూర్చోవచ్చు నలుగురు పైన, చూడు ఎంత ఉందో స్పేస్.
ఓకే
ఇది దోమల తెర అంటే నైట్ పూట మనకి దోమలు గాలికి
అంతే అర్థమైందిలే. గా గాలి రా గాలి గాలి రావడానికైతే దీన్ని వాడతాం, వాన వస్తే మాత్రం ఇదే వేస్తాం.
ఇదే చేస్తా అంతే. నాకు చలి పుడుతుందంటేనే ఇది ఇది లోపల చాలా వేడి ఉంటుంది తెలుసా, చౌంటర్ కారుతుంది నీకు.
అవును
చూడు నలుగురు కూర్చోవచ్చు. వేసి పొనుకో ఒకసారి, పొనుకొని చూడు, పొనుకొని చూడు
ఓకే సూపర్గా ఉంది, ప్రశాంతంగా పడుకోవచ్చు.
అటుందా, ఇద్దరికి ఫ్రీగా పనుకోవచ్చు. ఇది
ఫైనల్గా మన టెంట్ అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
భలే ఉంది ఫ్రెండ్స్ నిజంగా. లోపల రండి. ఇంకో ఏ పడుకోవచ్చు, ముగ్గురు ముగ్గురు సరిపోతామా?
ఎట్ట కాదు, ఇటు ఇటు పనుకో.
ఎట్టా
ఇట్ట పడుకోవాలయ్యా స్వామి.
తెలియదు కదా మనకు ఎట్ట పనుకోవాలి, అందుకని ఫస్ట్ టైం టెంట్ ముగ్గురు పడుకోలేము, ఇద్దరు అయితే ఈజీయా
ఇద్దరు ఇద్దరికి స్వర్గం.
ఇద్దరికి
ఓ ఏ నేను కానీ సరిపోతాను దీంట్లో.
వచ్చేసి అందరం.
సరిపోతావు బ్రో, సరిపోతావు.
బ్రో? మనం అయితే కూర్చోడానికి సరిపోతాం.
ఇదో ఒక పని చేయొచ్చు, అందరూ పడుకోవడానికన్నా నైట్ అంతా కూర్చొని మాట్లాడుకుందాం.
అవును, కూర్చోడానికి ఐదు మంది దాకా సరిపోతుంది.
కూర్చొని కూర్చొని పాటలు పాడుకుంటూ ఉంటాం అంతే.
నైట్ అంత జాగారం జాగారం
ఫ్రెండ్స్ భలే ఉంది. కాకపోతే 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 ఏం జరుగుతుందంటే లోపల గాలి తోలట్లా వేడిగా ఉండదు. ఇదిగో చెమటలు వస్తుంది, అంటే వాన వచ్చేటట్టుంది, అందుకని వేసుకోవడం అయిపోయింది.
అయ్యా బయట కూడా అంటాను.
సిద్ధు బ్రో అయితే ఈజీగా అవలేలుగా వేసేసాడు. నువ్వు చూసావరా? నేను డ్రోన్ ఎగరేస్తాను, నేనేం చూడలా.
చూసా, ఈజీగా వేసి ఇచ్చు, అదేం పెద్ద విషయం ఏం కాదు.
నెక్స్ట్ నువ్వే వేయాలి ఇతోటు.
ఆడ హోల్స్ ఉంటాయి, ఆ హోల్స్ అన్ని
రే అంత కష్ట అంత మనిషిని పిలిచి ఆయన మనకు రాదని ఆయన పిలిచి నేర్చుకునేసీడు ఈజీగా వేసి అది ఎంత అంటున్నాడు.
లేదు ఈజీ ఫ్రెండ్స్. ఈ హోల్స్లో అన్ని, ఈ హోల్స్లో ఒక పైపు, ఆ హోల్స్లో ఒక పైపు
ఏం ఏమనుకోవా సిద్ధు బ్రో?
లేదు లేదు నేను దట్టే అనుకుంటా.
పంపించేస్తే సరిపోతుంది,
దట్టు
లేదు లేదు ఈజీ అలే నిజంగా.
ఈజీ.
టైం అయితే ఏడు యాభై. ఇందాక ఒక రెండు పాములు కనిపించాయి, అందుకని టెంట్ వేరే దగ్గర వేసాం.
మళ్ళీ ఇప్పుడే కూడా ఒకటి వచ్చింది,
మళ్ళీ ఇంకో కట్టిడి పాము వచ్చింది. మన వాళ్ళు అయితే భయపడి అక్కడి నుంచి టెంట్ అయితే ఇక్కడ తెచ్చేసారు.
షిఫ్ట్ చేసేసాం.
ఏ మీరు వీళ్ళు చూశారు, వీళ్ళు వీడు చూశాడు.
మేము చూసాం.
నేను సిద్ధు బ్రో వచ్చి సిద్ధు బ్రోకి టెన్ కే అయ్యారు ఇప్పుడే యూట్యూబ్లో Followers.
Congrats bro.
Thank you so much sir.
అందుకనైతే ఈరోజు సెలబ్రేషన్ చేస్తున్నాడు ఇక్కడ. టెన్ కే కేక్ కొనుక్కొచ్చాం పోయి విద్యానగర్కి.
చిన్న సెలబ్రేషనే, పెద్ద సెలబ్రేషన్ ఏం కాదు.
విద్యానగర్ పోయి కూల్ కేక్ అయితే తెచ్చాడు. ఇప్పుడైతే కోద్దాం మనం, కోసి తర్వాత అయితే మనం మంట పెట్టుకొని మనం ఫుడ్ చేసుకోవాలి. ఇప్పటికే లేట్ అయిపోయింది. బ్రో నువ్వు కేక్ కోసేసావంటే
Okay
ఇంకా మనం రెడీ చేసుకోవచ్చు.
మనం ఫుడ్ రెడీ చేసేసుకుందాం.
కోసాను పద.
ఓకే బ్రో పద.
ఓకే, ఇంకా సిద్ధు బ్రో కేక్ అయితే కట్ చేద్దామండి.
ఫ్రెండ్స్ ఇదే మన సిద్ధు బ్రో కేక్ అయితే ఇదిగోండి, డిటిఎస్ సిద్ధు. ఆయన యూట్యూబ్ ఛానల్ కూడా అదే ఉంటుంది, టెన్ కే సబ్స్క్రైబర్స్. ఇప్పుడైతే కోస్తున్నాడు బ్రో అయితే. ఓ వెలిగించాలి కదా.
ఏం
వెలిగించేద్దాం ముందా.
ఏం పర్లేదు కానీ.
వెలిగి కానీ.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. నా సబ్స్క్రైబర్స్ చూడొచ్చు, చాలా లక్షల మంది కొత్త వాళ్ళు కూడా చూడొచ్చు. అసలు ఇంతమంది ఇంత మంచి పెద్ద యూట్యూబర్ల మధ్యలో కేక్ కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈయన పెద్ద ఈయన ఈయన అన్నాడు
మాట చెప్తున్నా, అట్టనే కాదు, నా నాకు ఫ్రెండ్సే కాదు, ఒక పెద్ద యూట్యూబర్లు కూడా. అసలు వీళ్ళ మధ్యలో నాకు కేక్ కూడా చాలా గర్వంగా ఉంది నాకు.
అన్నీ
ఓ నువ్వు
Thank you so
కూల్చేస్తాను.
కూడా పెద్ద
much.
అయ్యా అయ్యా నువ్వు ఉండయా, అయ్యా నువ్వు ఉండయా.
యూట్యూబరే సమయ. సరే సరే, నువ్వు పెద్ద యూట్యూబర్ కదా.
మీ దయ వల్ల ఈరోజు నేను టెన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్నా.
కాదయ్యా,
Thank you so much.
Happy birthday Siddhu bro.
congratulation Siddhu bro.
Happy birthday కాదు, congratulation.
Bro first ఈయనని ఓ నువ్వు నువ్వు పెట్టు బ్రో.
మేధావులే ఇలా.
ఈ కేక్ నేను ఫస్ట్ అయితే యష్కి ఇద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నాకు యూట్యూబ్లో ఒక గురువు లాంటాడు యష్.
యష్ బ్రో అదే ఏ
ఫస్ట్ నేను తినిపిస్తాను బ్రో నీకు. ఇందా
Light cut.
Ten K subscribe.
చప్పట్లు చప్పట్లు
గట్టి పట్టుకో సార్, పడిపోద్ది. Congrats bro.
Next Madhu బ్రోకి, విజయ్ బ్రోకి.
దీన్నే తినిపించేయి అందరూ. నువ్వు పట్టుకో స్వామి, నా నువ్వు పట్టుకో, నువ్వు తినిపించు
దాన్ని తినిపించు.
బ్రో నువ్వు తినిపించు బ్రో.
ఆయనకి. అందరు కలిపి ఆయనకే పెట్టండి.
ఆయన చెప్పులేదు.
బాగుంది.
ఆ కేక్ని అంతా ఆయనకే పెట్టిండి, తలా ముక్క ముక్క ముక్క.
ఓ నేను తిన్నా కేకా,
అంతా పెడితే మనం తినమలా.
మనం ఇది తింటాం.
నేను తిన్న కేక్. సరే
ఈరోజు మన కర్రీ వచ్చేసి స్పెషల్గా చిన్న కోడి గుడ్లు అనమాట. ఇదైతే ఫుల్ రెసిపీ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది కాబట్టి. ఇప్పుడైతే వీటిని టమాటా ఎర్రగడ్డలో గుజ్జుగా వండుకుంటా ఉన్నాం.
చిన్న ఘాటు పెట్టేసింది ఇంకా బాగుంది.
ఓ అవునే, ఘాటు పెట్టలేదా?
ఏం కాదు కానీ
ఏం కాదులే, పెద్ద కోడి గుడ్లు మనం తినం కదా. అయితే కూర రెడీ అయిపోయింది, దించేసుకుంటున్నాం.
సూపర్గా వచ్చింది ఆ కూర మాత్రం. రోయ్ విజయ్ గడికి కూరయ్.
కూరేసి కూరేసేసి బ్రో.
అందుకే చెప్పిన ముందు
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కర్రీ రెడీ అయిపోయింది.
గుడ్లు తింటావు విజయ్?
అమ్మో
కారం ఎక్కువైంది కర్రీలో అంతే.
నువ్వే వేసింది.
అయ్యో నేను కాదు సార్, విజయ్ చేసాడు కారం.
నేనే కారం వేసింది, కాకపోతే కొంచెం వాటర్ వాద్దాం అనుకున్నా.
డబ్బులు పెట్టావంటే వెంటనే పని జరుగుతాయి.
ఓకే
వేరే ఎవరన్నా పెట్టారంటే వాడికి అయిపోద్ది.
అబ్బాయి
చెప్తాను కదా, సల్లంగా డబ్బులు తీసి చేతిలో పెట్టాలి ఫస్ట్.
ఎట్టుంది కూర?
దూరు ఆయన దూరి నువ్వు ఆయన
కూర ఎట్టుంది?
సూపర్గా ఉన్నాయా గుడ్లు మాత్రం భలే ఉడుకున్నాయి.
పోయినా కూడా నువ్వు దూరు. నేను అట్లనే చేస్తాను.
అబ్బా గుడ్లు మాత్రం చూసేదాన్ని భలే ఉన్నాయమ్మా. పిల్లోడు లెక్క పెట్టేస్తున్నాడు ఐదు ఐదు.
నాకు గుజ్జి రా, గుజ్జి
ఇగో అందరికి సమానంగా వేస్తున్నాడు అనమాట ఈ అబ్బాయి.
కాదు
గుజ్జి గుజ్జి.
టైం చూడండి, సమయం అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. ఇప్పుడు చేసుకొని తింటున్నాం. మామూలుగా ఈ టైంలో తినేసి ఇవాళకి ఒక మూడు నిద్రలు అయిపోయి ఉంటాయి, సగం నిద్ర పూర్తి అయిపోయి ఉంటుంది మాకైతే.
సగం నిద్ర పూర్తి అయిపోతుంది.
ఎందుకంటే మనం విలేజ్లో ఉంటాం కదా, తొందరగా నిద్రపోతారు. బ్రో మీరు ఎన్ని గంటలు పడుకునేదే?
మా పన్నెండు అవ్వదు.
నాకు ఎడిటింగ్ ఉంటుంది బ్రో, ఎడిటింగ్ వల్ల పదకొండున్నర పదకొండు పదకొండున్నర ఈ టైంకి పడుకుంటాను నేను.
అండ్ నేను ఉదయాన్నే ఎడిటింగ్ చేసుకుని తొందరగా పడుకునేస్తా.
నాకు చాలా వీడియోలు ఉంటాయి బ్రో, అన్నీ షార్ట్సే.
అవును బ్రో, బ్రోవి ఛానల్ ఎక్కువ కదా అందుకని
దశావతారం నిజంగా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది.
గుడ్డు గుడ్డుగా తినేస్తా. భలే ఉంది ఆ కూర మాత్రం. రాత్రికి అయితే దీంట్లో అయితే పడుకోవట్లేదు మన వాళ్ళు, ఎందుకంటే ఇక్కడే రూమ్లు ఉన్నాయి కాబట్టి పాములు చూశారు, అందుకని భయపడిపోయారు అందరూ జనాలు. చూపిస్తారండి ఏడైతే పనుకుంటున్నావు
యో మేము భయపడలేదు,
నువ్వు భయపడలే కరవాలు. ఇగోండి ఇక్కడ అందరూ ప్రశాంతంగా ఇక్కడ ఫ్యాన్ ఉంది రూము, అందుకని వచ్చి ఇక్కడైతే పనుకునేసాం.
మాకు ఇష్టం బాగుంది. అయ్యా అయ్యా
ఫస్ట్ అయితే అక్కడ పెద్ద మామిడి చెట్టు మనం మామూలుగా వంటలు వండుతుంటాం కదా, అక్కడ ప్లాన్ చేసాము. అక్కడ ఏమైందంటే చెప్పాను కదా, రెండు పాములు వచ్చి పెనుగులు ఆడుతా ఉన్నాయి, ఇంత ఎత్తులేస్తున్నాయి ఒక్కొక్కటి. ఇంకా ఆడ నుంచి భయపడి ఇంకో పక్కన వేద్దామని ఆడకొచ్చాము. ఆడకొస్తే కట్ల పాము వస్తుంది. కట్ల పాము ఏంద్రా నాయన, ఇంకా మన వాళ్ళు భయపడిపోయారు. అంటే మేము లేము కట్ల పాము వచ్చినప్పుడు, నాగుపాము జరిపోతులు వచ్చినప్పుడు అయితే మేమున్నాము, వీళ్ళు విజయాలు ఉన్నారు. మేమైతే సిద్ధు బ్రో కేక్ కోయాలన్నాడు కదా, అక్కడికి వెళ్ళేసి వచ్చేటప్పటికి మన వాళ్ళు ఇంకా ఆడ నుంచి తెచ్చి కూడా ఇక్కడ పెట్టేస్తున్నారు. ఇంకెట్టా వీళ్ళు పాముని చూసి భయపడిపోయారని చెప్పేసి దీంట్లోకి అయితే వచ్చి కొనుక్కోన్నాం అనమాట. అంటే మీకు చెప్పుండొచ్చు ఏంది ఏడే కొనుక్కున్నాము ఉదయాన్నే లేసి ఎట్టుంది అట్టుందని, కాకపోతే మనకు అదంతా ఇష్టం లేదు, ఉన్న ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం అంతే.
అట్లా చెప్పడం ఇష్టంలే.
సరే అయితే ఇంకా ఉదయాన్న కలుసుకుందాం. ఇప్పుడు టైం ఎంత బ్రో?
చూడు చూడు,
గంటను వచ్చా ఆన్ చేయని ఇది చూపించు.
పన్నెండు పదహారు.
పన్నెండు పదహారు.
అయిపోయింది ఆల్రెడీ, ఉదయం అయిపోయింది. మనం ఉదయంలో ఉన్నాం అంటే
ఓ ఇది ఉదయం కాదు, మన తెలుగు వాళ్ళ ప్రకారం ఏంటంటే సూర్యోదయంతో లెక్క.
ఓకే.
ఫారిన్ వాళ్ళది పన్నెండు, ఓకేనా?
కానీ మనకు టైం ప్రకారం అయితే రోజు మారిపోయింది, రోజు అయితే మారిపోయింది, డేట్ మారిపోయింది.
ఆ రోజు మా
సరే మనం తెల్లారుజామున అయితే కలుసుకుందాం. బాయ్. పునుకోండి పునుకోండి పునుకోండి.
బాయ్ బాయ్ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, good morning. నేనైతే ఇప్పుడే లేచా, ఇదిగో ఐదు ముప్పై ఎనిమిది అయింది టైము. ఇప్పుడు మన వాళ్ళని చూపిస్తా చూడండి మీకు. అయితే లేచా, ఇంకా ఎవరు లేలా, చూపిస్తా చూడండి మీకు. ఇదిగోండి, అందరు నిద్రపోతా ఉన్నారు. మార్నింగ్ అయితే అయిపోయింది. రాత్రి రాత్రి అయితే ఈ ట్యాంప్ ఈ క్యాంపింగ్లో అయితే ఓన్లీ సిద్ధు బ్రో అయితే పనుకున్నాడు. మేము అయితే రూమ్లోకి వెళ్ళిపోయినాము, పాపం ఈయన పనుకున్నాడు. మేము కూడా అలవాటు చేసుకుంటాం. ఇవి ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే కామెంట్ చేయండి. అంటే ఇలాంటి వీడియోలు అంటే ఏడ ఏడ చేసి ఏడ పనుకునేసి అలా కాదు, మనం ఫుల్ క్యాంపింగ్ చేద్దాము. ఇది ట్రయల్ వరకు మీకు నచ్చుతాయో లేదో ఇలాంటి వీడియోలు అని తెలుసుకోవడానికి చాలామంది అయితే మెసేజ్ పెట్టారు, క్యాంపింగ్ వీడియోలు చేయండి, మామిడి తోటలో క్యాంపింగ్ వీడియోలు చేయండి అని. అందుకని ట్రై చేసాం. మన దగ్గర ఇది కూడా లేదు. ఏ ఈయన ఇది ఇచ్చాడు, ఆల్రెడీ చెప్పాం కదా, డిటిఎస్ సిద్ధు ఈయన ఛానల్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లడాక్ రైడ్లో ఎన్ని చేస్తున్నాడు, బాగుంటుంది కంటెంట్ అయితే. ఏం బ్రో?
క్యాంపింగ్ అయితే మాకైతే చాలా ఆనందంగా అనిపించింది. కాకపోతే పాముల వల్ల పాముల వల్ల అయితే లోపలికి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ క్యాంపింగ్ అయితే మీరే సెలెక్ట్ చేయండి, ఖచ్చితంగా అయితే దాన్ని సక్సెస్ఫుల్గా కొనసాగిస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కథ ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.
అట్టే.